Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభు అయిన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం పరిశుద్ధత. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగో వచనాన్ని చదువుకుందాం. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగాను అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. ప్రియ సహోదరి సహోదరులారా, మనము పరిశుద్ధత అనే అంశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. పరిశుద్ధతలో ఉన్న అనేకమైన అంశాలని ఒక్కొక్కటిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. పరిశుద్ధపరచువాడు పరిశుద్ధాత్మ అనే అంశాన్ని గత కొన్ని వారాలుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. నేటి ఉదయకాలం మందు కూడా మన స్తుతి అంశము తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మనల్ని పరిశుద్ధపరిచేవాడు అనే మా అంశాన్ని ఉదయకాలం మందు మనము జ్ఞాపకం చేసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిది పద్నాలుగులో మనం చదివినట్లుగా నిత్యుడగు ఆత్మ ద్వారా, ఆ వచ్చిన భాగంలో మనం గ్రహించవలసిన అంశము చివరిలో శుద్ధి చేయును అంటే శుభ్రపరుచును, అనగా మన అంశానికి తగ్గట్టుగా మనము ధ్యానం చేసుకుంటే పరిశుద్ధపరుచును, శుద్ధి చేయును, పరిశుద్ధపరుచును. ఎవరు పరిశుద్ధపరుస్తున్నారు అని చూస్తే నిత్యుడగు ఆత్మ ద్వారా అనే అంశాన్ని మనము ఆదిమంగా మనం చదువుకున్నాం పద్నాలుగో వచనంలో. నిత్యుడగు ఆత్మ తార తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తం. ఇక్కడ నిత్యుడగు ఆత్మ అనగా ఆత్మదేవుడు, అనగా పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటే, దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు వారు, క్రీస్తు యొక్క రక్తం, యేసు క్రీస్తు వారు ఇక్కడ మనకు కనిపిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, నిర్జీవ క్రియలను విడిచి గల జీవము గల దేవుణ్ణి సేవించుటకు, అనగా తండ్రి అయిన దేవుడు మనకు కనిపిస్తూ ఉన్నారు. ముగ్గురు త్రియేక దేవుళ్ళని మనం ఇక్కడ మనం ఈ వచ్చిన భాగంలో మనం గమనించవచ్చు. మొదటిగా నిత్యుడగు ఆత్మ అనగా పరిశుద్ధాత్మ, రెండవది క్రీస్తు యొక్క రక్తము అనగా క్రీస్తు వారు, మూడవది దేవుణ్ణి సేవించుట అనగా తండ్రి అయిన దేవుడు. కాబట్టి ఈ అంశాలు భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటే మనల్ని పరిశుద్ధపరిచేవాడు తండ్రి మాత్రమే కాదు, మనల్ని పరిశుద్ధపరిచేవాడు కుమారుడు మాత్రమే కాదు, మనల్ని పరిశుద్ధపరిచేవాడు పరిశుద్ధాత్మ మాత్రమే కాదు, కానీ త్రియేక దేవుళ్ళు మనల్ని పరిశుద్ధపరిచేవారిగా ఉన్నారు. పరిశుద్ధపరచటంలో వీళ్ళ పాత్ర ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పరిశుద్ధత Jesus Christ వలన, పరిశుద్ధత Jesus Christ వారు కార్చిన రక్తం వలన కలుగుతుంది. అది వాస్తవము, అది సత్యం. ఆయన మనందరి కోసం తన అమూల్యమైన పరిశుద్ధ పావన పుణ్య రక్తము కార్చుట ద్వారా, ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా, ఆయనను నమ్ముకొనుట ద్వారా ఆయన మన పాపములను క్షమించి వేసి ఆయన కార్చిన అమూల్య రక్తధారలో మనల్ని శుద్ధీకరించి పరిశుద్ధులుగా ఆయన తీర్చిన విధానాన్ని మనందరం ఎరిగిన వారమే. అయితే పరిశుద్ధత లేకుండా కాదు, కానీ పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధత కలుగుతుంది. పాపాత్ములు పరిశుద్ధులగుటకు ముఖ్య కారణం, పాపాత్ములు పరిశుద్ధులగుటకు ముఖ్య కారణం క్రీస్తు యొక్క మరణ పునరుత్థానములే. తండ్రి మనల్ని పరిశుద్ధపరిచే విషయంలో భాగస్వామ్యుడైనా, పరిశుద్ధాత్ముడు మనల్ని పరిశుద్ధపరిచే విషయంలో భాగస్వాములైన, పాపాత్ములు పరిశుద్ధులు కావటానికి గల ముఖ్యమైన కారణం క్రీస్తు మరణ పునరుద్ధానములు. క్రీస్తు వారు ఈ లోకానికి దిగి రావటం, మానవ రూపంలో దిగి రావటం, దేవాతి దేవుడైన ఆయన, నిత్యుడగు తండ్రి అయిన ఆయన లోకానికి మానవుడిగా దిగి వచ్చాడు. రక్త మాంసములతో జన్మించాడు, మానవుల మధ్యలో ఉన్నాడు, మానవుల వలె ఆయన జీవించాడు. కానీ మానవుల వలె ఆయన పాపం చేసిన వాడు కాదు. ఆయన పరిశుద్ధుడు, ఆయన పావనుడు, ఆయన కలంకము లేనివాడు, ఆయన మచ్చ లేనివాడు, ఆయనలో ఏ లోపము లేనివాడుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే క్రీస్తు మరణంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు కూడా ఆ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. అనగా Jesus Christ వారి యొక్క మరణ పునరుద్ధానం ద్వారా మానవునికి పరిశుద్ధత ఎలా వచ్చిందో, Jesus Christ వారి మరణ పునరుద్ధానములో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు కూడా ఏకీభవించి ఉన్నారు. అనగా ఆయన మరణించటం, ఆయన ఈ లోకానికి దిగి రావటం, కలువరి సిలువలో మనందరి కోసం చనిపోవటం, ఆయన మరణించటం, మూడవ దినమున ఆదివారమునే ఆయన మరణాన్ని జయించి తిరిగి లేవటం, మరణ పునరుద్ధానుడవటం, ఈ మొత్తం ఘట్టములో తండ్రి పరిశుద్ధాత్మలు కూడా ప్రమేయము, వాళ్ళ ప్రమేయం కూడా అందులో ఉంది. కాబట్టి ఆ యేసు ప్రభు వారి ద్వారా మనం పరిశుద్ధపరిచే విషయంలో ఆయన మరణించటము, పునరుద్ధానుడవటంలో తండ్రి పరిశుద్ధాత్మ ప్రమేయం ఎలా ఉందో, అలానే మనల్ని పరిశుద్ధపరిచే విషయంలో కూడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల ప్రమేయం కూడా ఉంది. ఆ మాటలు రానున్న దినాల్లో మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ ఉదయకాలం ముందు మన పరిశుద్ధతలో మన స్తుతి అంశం, మనల్ని పరిశుద్ధపరిచేవారు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. నిత్యుడగు తండ్రి, నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన యేసుక్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుణ్ణి సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతగానో ఎంత ఎక్కువగా శుద్ధి చేయును అనే మాటను మనం చూడటం ద్వారా నిత్యుడగు ఆత్మ, రక్తము కార్చిన క్రీస్తు, తండ్రి అయిన దేవుడు మనల్ని శుద్ధి చేసేవారిగా ఉన్నారు. అట్టి శుద్ధికరమైన స్థితిలో దేవుడు మనల్ని ఉంచినందుకు ఈ ఉదయకాలం ముందు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. మమ్మల్ని శుద్ధిపరిచిన వారు నిత్యుడగు ఆత్మ, మమ్మల్ని శుద్ధిపరిచిన వారు మా కోసం కార్చిన సిలువ రక్తంలో కార్చిన క్రీస్తు వారు, మమ్మల్ని శుద్ధిపరిచిన వారు తండ్రి అయిన దేవుడిగా మమ్మల్ని గుర్తించినందుకు, మమ్మల్ని శుద్ధిపరిచినందుకు మీకు స్తోత్ర వందనం తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.